Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ ఒక మంచి రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ మనకి చేయడం కూడా చాలా ఈజీనే. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు, అంత ఈజీగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇది మా బంజారా స్పెషల్ అనమాట, ఫేమస్ రెసిపీ లాప్సీ రైస్ అంటాం. మా దాంట్లో మా భాషలో వచ్చేసి లాప్సీ అన్నం అంటాం. సో ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఈ రైస్ని చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బియ్యంని ఈ గ్లాస్తోని 3.5 గ్లాసుల వరకు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఒక 10 మంది వరకు సరిపోయేంత చేస్తున్నాను కాబట్టి ఇంతవరకు అయితే తీసుకుంటున్నాను. ఇంకా బియ్యంని అయితే కడిగి ఇక్కడ నేను ఒక గంట పాటు నానబెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నాకు వేరే పని ఉండడం వలన నేను కొంచెం సేపు నానబెట్టేశాను. సో నానపోయిన తర్వాత ఇలా ఒక రైస్ గిన్నెలో కొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం నానబెట్టిన బియ్యంలో నుంచి నీళ్ళని వంపేసుకొని ఆ తడి బియ్యంని నెయ్యిలోకి వేసుకోవడమే. ఇక్కడ బియ్యం ఆరబెట్టడం అవేం చేయట్లేదు. డైరెక్ట్గా ఇలా నేను ఈ రైస్ని ఈ నెయ్యి గిన్నెలోకి వేసేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం దీనిని మంచి రంగులోకి వచ్చేంత వరకు ఈ బియ్యాన్ని అయితే వేయించుకోవాలి. ఇక్కడ గిన్నె మనకి రైస్ అనేది కొంచెం ఎక్కువ ఉంది. సో మీరు కొంచెం తీసుకునేటప్పుడు వెడల్పాటి గిన్నె తీసుకుంటే అందులో మనకి ఇది రెసిపీ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడైతే నేను కొంచెం నెయ్యి తక్కువైందని మళ్ళీ ఇంకొంచెం అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ క్వాంటిటీ అయితే ఏం లేదు, కొలత ఏం లేదు, నెయ్యి ఇంత వేసుకోవాలని. సో బియ్యం వేగేలోపు నేను 3.5 గ్లాసులు తీసుకున్నాను కదా. సో అలాగా ఒక గ్లాసు బియ్యంకి 3 గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నాను. ఒక చిన్న గుండిలో నీళ్ళు సరిపోవడం లేదని వేరే కుక్కర్లో వేసి ఒక స్టవ్ మీద వేడి చేస్తున్నాను ఆ నీళ్ళని. ఒకవైపు ఈ బియ్యాన్ని వేయించుకోవాలి, మరోవైపు వేడి నీళ్ళని చేసుకోవాలి. అండ్ ఈ బియ్యం అంతా కూడా మనకి కింద అడుగంటిపోతూ ఉంటుంది కాబట్టి ఇలా మనం ఈ గరిటెతో మధ్య మధ్యలో ఇలా కింద పైన మొత్తం కలుపుకుంటూ ఉండాలి. ఈ రైస్ అనేది కొంచెం గిన్నె వెడల్పుగా తీసుకుంటే మనకి బియ్యం అనేది ఫాస్ట్గా వేగుతుంది. ఇలా మనకి రైస్ కొంచెం ఎక్కువైంది, అలాగే గిన్నె కూడా మనకి కొంచెం కరెక్ట్గా అంటే మరీ పెద్దగా లేదు మరీ చిన్నగా లేదు కాబట్టి ఇక్కడ మనకి వేగడానికి అయితే కొంచెం ఎక్కువ టైం పట్టింది. 15 to 20 minutes medium to లో ఫ్లేమ్లో, సిమ్లో అంటే మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక మంచి రంగు వచ్చేంత వరకు ఈ బియ్యంని అయితే వేయించుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బియ్యం స్టార్టింగ్ వైట్లో ఉంది, ఇప్పుడు మనకి మంచి రంగులోకి వేగిపోయింది అనమాట. ఇలా వేగితేనే మనకి ఈ లాప్సీ రైస్కి మంచి రుచి అనేది వస్తుంది. అప్పుడే మనకి ఈ రెసిపీ అనేది చక్కగా కుదురుతుంది. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, బియ్యం చక్కగా వేగితేనే మనకి లాప్సీ రైస్ టేస్ట్ బాగుంటుంది. సో నేను 3.5 గ్లాసులు చెప్పాను కదా, అది 1 కేజీ వరకు ఉంటుంది బియ్యము. సో 1 కేజీ బియ్యానికి హాఫ్ కేజీ వరకు ఈ బెల్లం తురుము అనేది వేసుకోవాలి. బెల్లం ముక్కలు మరీ పెద్దగా లేకుండా చిన్నగా ఉంటే మనకి ఇవి తొందరగా కరిగిపోతాయి బెల్లంలో. బెల్లంలో వేసాక మొత్తం ఇలా కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టి ఈ బియ్యము అలాగే బెల్లం అంతా కూడా మనకి మంచిగా వేపుకోవాలి. కింద మనకి మంట ఎక్కువ పెట్టకూడదు. మంట ఎక్కువ పెడితే మనకి కింద బియ్యం అంతా కూడా మనకి మాడిపోతుంది. వేయించేటప్పుడు కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. సో ఇలా బెల్లం అంతా కూడా కరిగిపోయింది. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత పక్కనే వేడి చేసుకున్న నీళ్ళు అంటే మసిలిపోవాలన్నమాట. మసిలిన తర్వాత సిమ్లో పెట్టేసేయాలి మంటని. ఆ నీళ్ళని ఇప్పుడు నేను ఫస్ట్ అయితే కొంచెం వేసుకున్నాను. మొత్తం ఎప్పుడైతే ఎంతైతే తీసుకున్నానో మొత్తం వేసేసుకొని మొత్తం ఇలా ఒకసారి అయితే కలిపేసుకున్నాను గరిటెతోని. సో ఇప్పుడు మనకి ఈ రైస్ అనేది ఫాస్ట్గా ఉడకడం అయితే స్టార్ట్ అయిపోతుంది. పైనకించి మూత పెట్టేశాను, చూసారు కదా, ఇలా ఉడుకుతూనే ఉంది. ఈ బియ్యం అయితే మనకి ఈ నీళ్ళు అనేవి ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల నీళ్ళైతే కంపల్సరీ పడుతుంది. బియ్యంలో నీళ్ళన్నీ కొంచెం ఇలా దగ్గర పడిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కింద అడగంటకుండా కలుపుతూనే ఉండాలి మధ్య మధ్యలో. ఇలా కచ్చపచ్చగా వేయించి పెట్టుకుని దంచి పెట్టుకున్నాను ఈ పల్లీలు. మొత్తం పొడి చేయకూడదు, ఇలా కచ్చపచ్చగా ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది రైస్కి. అలాగే కొంచెం ఎలాకులో దంచి వేసుకున్నాను పౌడరు. ఇంకా మీరు కావాలంటే ఎలాకుల్ని ఒక 2-3 దంచనే వేసుకోవచ్చు. ఇవి పౌడర్ 2 వేసాక మొత్తం ఇలా కింద పైన కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ తడి అనేది ఉంది కదా, అది కూడా మనకి కొంచెం డ్రై అయ్యేంత వరకు, అంటే అది కూడా కొంచెం ఇంకిపోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు అలా మనం సిమ్లో పెట్టి వదిలేసామంటే మనకి రైస్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఒక మెతుకు పట్టుకొని చూస్తే మనకి రైస్ అంతా కూడా మెత్తగా ఉడికిపోతుంది. సో అలా అయిపోగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని గిన్నెని ఒక పక్కకు పెట్టేసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా దీనిని అయితే రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, మళ్ళీ ఇదే అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది రైస్ అనేది. ఇప్పుడైతే వేడి మీద ఇలా కొంచెం ముద్దు ముద్దగా ఉంది, కానీ పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఈ రైస్ అంతా కూడా పొడి పొడిగా ఒక మెతుకుకి ఇంకో మెతుకు అంటకుండా ఉంటుంది. ఎందుకంటే ఇందులో నెయ్యి వేసాం కాబట్టి తినేటప్పుడైనా ఇంకొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి, మళ్ళీ ఇలానే చేపించుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.